దేవి నవరాత్రులు ఈసారి 10 రోజులు వచ్చాయి. ఎందుకంటే సెప్టెంబర్ 24, 25 తేదీల్లో తృతీయ తిథి 2 రోజులు ఉండటంతో ఈ కారణంగా దసరా నవరాత్రి ఉత్సవాల్లో ఒక రోజు పెరిగింది. ఈ 10 రోజులు అవతారాలేంటి, అమ్మవారికి ఏ నైవేద్యం పెట్టాలి, ఈ వీడియోలో చూద్దాం. మొదటగా శ్రీ బాల త్రిపుర సుందరీదేవి అలంకారం, పులిహోర నైవేద్యంగా పెట్టాలి. రెండవ అలంకారం శ్రీ గాయత్రీదేవి అలంకారం, చక్కెర పొంగలి నైవేద్యంగా పెట్టాలి. మూడవ అలంకారం శ్రీ అన్నపూర్ణాదేవి అలంకారం, కొబ్బరి అన్నం నైవేద్యంగా పెట్టాలి. నాలుగవ అలంకారం శ్రీ కాత్యాయని దేవి అలంకారం, లడ్డూలు నైవేద్యంగా పెట్టాలి. ఐదవ అలంకారం శ్రీ మహాలక్ష్మీదేవి అలంకారం, గారెలు నైవేద్యంగా పెట్టాలి. ఆరవ అలంకారం శ్రీ లలిత త్రిపుర సుందరీదేవి అలంకారం, దద్దోజనం నైవేద్యంగా పెట్టాలి. ఏడవ అలంకారం శ్రీ మహాచండీదేవి అలంకారం, వడపప్పు నైవేద్యంగా పెట్టాలి. నెక్స్ట్ శ్రీ సరస్వతీదేవి అలంకారం, పాయాసం నైవేద్యంగా పెట్టాలి. శ్రీ దుర్గాదేవి అలంకారం, కదంబం నైవేద్యంగా పెట్టాలి. ఇక చివరిగా 10వ అవతారం శ్రీ మహిషాసురమర్దిని దేవి అలంకారం, చలిమిడి నైవేద్యంగా పెట్టాలి. అక్టోబర్ 2 విజయదశమి. ఈరోజు శ్రీ రాజరాజేశ్వరి దేవి అలంకారం, పూర్ణాలు అనగా బూరెలు నైవేద్యంగా పెట్టాలి.